ఏం బీమాచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు ఇచ్చానికి కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా నీ ఏమా ఇతే ఇచ్చినావు ఇకపోతే ఇయ్యలే ఇతే ఇచ్చినావు ఇకపోతే వేయలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలురా మీకు ఎంత మాట్లాడతారు కండ కావరమా కళ్ళు నెత్తికచ్చినాయా ప్రజలని నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు కురిసి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫీ చేయండి జరిగిన ఎందుక చరిత్ర అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయత్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తాను కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ను తిరగనీయండి ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనీయారట తెలంగాణ తెచ్చిన నే తిరగనియడా ఏం చేస్తారు చంపేత్తాడద్దా చంపుతావా చేపడం చంపుతావదా కేసీఆర్ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధత ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగ మడివడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా